అయినటువంటి ఆదివారం రోజున మున్నూరుకాపు ఆత్మీయ సమ్మేళనం, వనభోజన కార్యక్రమం, మున్నూరుకాపు ఆట పాట ఒక పండుగ వాతావరణాన్ని చేసే విధంగా జమ్మికుంట పట్టణ శివారులోని సైదాబాద్ గ్రామంలో శ్రీ దుబ్బమల్లన్న స్వామి దేవస్థానంలో నిర్మించడం జరిగింది.
మండల్ మండల్ పోవాలి మెసేజ్.
ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామివారి పెద్ద పట్నాలు, బతుకమ్మ, కోలాటం ఆటలు మహిళలతోటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వేదిక కూడా ఉంటుంది. దానికి కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ప్రభుత్వ తెలంగాణ వైపు ఆది సీనన్న గారు, మాజీ మంత్రి వారు గంగుల కమలాకర్ కూడా రాబోతున్నారు. కనుక మనం ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళ కూడా కదిలి పిల్లజల్లతో వచ్చి మనం మున్నూరు కాపు చాటే విధంగా, రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఇంత బలం ఇంత ఉందా తెలియజెప్పే విధంగా ఈ పండుగ వాతావరణం నిర్మించే విధంగా మనం కృషి చేస్తున్నాం. కనుక మా కార్యకర్తలు కూడా, మహిళలు కూడా ప్రతి ఇంటింటి తిరిగి ప్రతి ఇంటికి చెప్పడం చెప్తున్నారు. ఈ అవకాశం కూడా మనం వినియోగించుకోకపోతే చాలా ప్రమాదం ఉంటుంది. కనుక రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలంటే.